నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టను అనే కథ. అనగనగా ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికో రాజు ఉన్నాడు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఒకసారి రాజుగారు ఏడుగురు కొడుకులు చేపల వేటకని బయలుదేరి వెళ్ళారు. ఏడుగురు కొడుకులు కలిసి ఏడు చేపలు పట్టుకొని రాజభవనానికి తీసుకొచ్చారు. ఆ ఏడు చేపలను ఒక బండరాయి పైన ఆరబెట్టారు. అందులో అన్ని చేపలు ఎండినా ఒక పెద్దవాడి చేప మాత్రం ఎండలేదు. దానికి బాధపడిన ఆ రాజు పెద్ద కొడుకు ద చేప దగ్గరికి వెళ్ళి, చేప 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 ఎందుకు ఎండలేదు అని అడిగాడు. దానికి ఆ చేప, ఓ రాకుమారా, నాకు అడ్డంగా గడ్డివాము ఉంది. దాని నీడ నా మీద పడి నేను సరిగ్గా ఎండలేకపోయాను అని చెప్పింది. దీంతో ఆ రాకుమారుడు గడ్డివాము దగ్గరికి వెళ్ళి, గడ్డివాము గడ్డివాము గడ్డివాము, చేపను ఎండనివ్వకుండా నువ్వెందుకు అడ్డం వచ్చావని ప్రశ్నించాడు. దీనికి ఆ గడ్డివాము, నన్నేం చేయమంటావు రాకుమారా, ఆవు నన్ను మేయలేదు అని చెప్పింది. అలాగా అంటూ ఆవు దగ్గరికి వెళ్ళాడు రాకుమారుడు. ఆవు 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 ఆవు, నువ్వెందుకు గడ్డి వేయలేదు అని అడిగాడు. నేనేం చేయను రాకుమారా, జీతగాడు నాకు మేత వేయలేదు అని బదులిచ్చింది ఆ ఆవు. దీంతో జీతగాడి దగ్గరికి వెళ్ళిన రాకుమారుడు, జీతగాడ జీతగాడ, ఆవుకెందుకు మేత వేయలేదు అని అడిగాడు. ఏం చెప్పను మహా రాకుమారా, అవ్వ నాకు బువ్వ పెట్టలేదు, నాకు చాలా ఆకలిగా ఉంది అని చెప్పాడు జీతగాడు. అవ్వా అవ్వా అవ్వా, జీతగాడికి ఎందుకు నువ్వు బువ్వ పెట్టలేదు అని అడిగాడు రాకుమారుడు. పాప ఏడుస్తుంది, అందుకని నాకు బువ్వ పెట్టేందుకు వీలు కాలేదు నాయనా అని చెప్పింది అవ్వ. ఓహో, అదా సంగతి అనుకుంటూ పాప దగ్గరికి వెళ్ళాడు రాకుమారుడు. పాప పాప పాప, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నన్ను చీమ కుట్టింది రాకుమారా, అందుకే ఏడుస్తున్నాను అని చెప్పింది పాప. వెంటనే ఊరుకోని రాకుమారుడు చీమ దగ్గరికి వెళ్ళి, చీమ చీమ చీమ, పాపను ఎందుకు కుట్టావు అని అడిగాడు. ఆ నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టను గిట్టనా అని బడాయిగా బదులు చెప్పింది చీమ.